హరిశ్చంద్ర, ఎంతకాలము ఇట్లా ముక్కు పట్టుకుని కూర్చుంటున్నావయ్యా?
అయ్యా,
అలయక రాజ అలయక గోపురములోనియదో అప్పుమాడయే తలపము అప్పుమాడయే తలపము చేరువయ్యను కదా మాగడు పంచురవంత ఏనిలో తలపవు నా ప్రయాసము రాజ, నా ప్రయాసము వృథాయగుతున్నది. పల్లబెట్టుమా పలుతన మారురంబు, పల్లబెట్టుమా పలుతన మారురంబు, ఎగవేయదలంచిన నేను పోయదో.
నక్షత్రేశ్వర, ఎగవేయవలెనన్నా ఇన్ని కష్టములకేల యోచితిని. తొందరపడకుమయ్యా, తొందరపడకు.
సొమ్మెల వంచిన వాడవు నీవు తొందరపడకపోగా పుచ్చుకొనవలసిన మమ్ము కూడా తొందరపడకు తొందరపడకని ఎంత చక్కగా నీతులు చెప్పుచున్నావయ్యా. బాగు బాగు, అన్నిటికీ నీ కాలు సాచిన నీకేమదున్నరయ్యా. పుట్టడు వప్పు తోడా రాజా, పుట్టడు వప్పు తోడా. ఇంకొక పుట్టడైనా, ఇంకొక పుట్టడైనా నీ పుట్టము నుంగదుతయు. ప్రొద్దున నీ ముఖమంతయు చూచిన పుట్టదు వల్లము మునిగిపోగా ఇంకా దీపముండగా.
దీపముందగా దీపముందగా నెట్టల చక్క పెట్టుకున్న నేరకపోయ గురుండు వెళ్ళి.
అయ్యా, నిష్ఠూరములాడుకుడయ్యా, నిష్ఠూరములాడుకుడు.
మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠూరమాయన. ఎంత చక్కగా చెప్పుచుంటే హరిశ్చంద్ర, మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠూరమాయన. నీ నలుగు దినములు నేడుతో తీరుచున్నవే. ఏమంతదనక నీవు మాకిచ్చినది ఒక్క కాసైనా లేదే. ఇంకా నీవిచ్చదని మాకెట్లు నమ్మకమయ్యా. ఇప్పుడు మాత్రము సవరింతు సవరింతు మా రుణము కొంప గడియ ఇంత కూడా లేదు. ఏలీలల్ సవరింతు మారుణము. ఏమిటి కనుక సంపదవు తొమ్మి నీకు ఏనాటి బాకీలల్ల నేను కొట్టువాడెవడు? చిక్క మీకు మా చుట్ట చిక్క మీకు మా చుట్ట పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిన్ను బలిమి మీద రచ్చకే పగము సవరుతు మారుణము.
నక్షత్రేశ్వర, పత్రములు సాక్ష్యములు ఎలా కావలేనయ్యా?
మరేమి కావలేను?
నిత్య స్థిరమైన నా వాక్కునకు అన్యథాత్వం ఎప్పటికైనాను సంభవింపదు కదా.
సంభవింపగా ఇప్పటికి చేసినది ఏమైనా ఉన్నదా?
అయ్యా, నా దీన దశ, నా దీన దశ ఇంచుక యోచింపుమయ్యా.
నీ కాదన్నది అప్పు పెట్టినది అయ్యా. అలాగైనా నేను యోచించప్పటిది గట్టిగా వినమయ్యా. నీ కాతందది అప్పు పెట్టినది కానే కాదు.
యథార్థమే కదా.
ఆ మౌని నిన్నే కైశాశమకర్థమిమ్మనిన సొమ్మే కాని అద్దానికై నీ కల్లుంగవ తుమ్ము జల్లి విషములే. రాజ్య సర్వస్వము చేకొలనాడు ఇక ఏటి అప్పు? నిజము చింతింప అయ్యా, నిజము చింతింప ఇంతే కదా.
అవునయ్యా, ఇంతేగాని ఒక్క నెల దినములలో ఇచ్చింది అమ్మునితో ఒప్పుకుంటుంది కదయ్యా.
లేదు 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 లేదని ఒక్క మాట నేను హరిశ్చంద్ర. నా మాటలన్నీ సున్నయగుంగా
అయ్యా, సత్యాధరమునకు నా మానసం ఒప్పుదయ్యా, నా మానసం ఒప్పదు.
నీ సత్యత.
ఆ సత్యమే
నీ కొంపగతడి
సత్యమేవ జయతే పరమేశ్వర, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
హరిశ్చంద్ర, ఇంతలో కూడా సత్యము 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 సత్యమా అని ఊహులాడుతున్నావు కదయ్యా.
నేనాదు కాని నిన్ను నీ సత్యమ్మ సత్యమ్మ సత్యమ్మని కొంపకి తడగేటవుటకు మూలము ఇప్పటికి నేను మించిపోలేదు. తీర్థుడగా
నేనా?
తీరు మీకు మా బాధ అంతట ఊరేగుము సత్తు చిత్తముకు చిత్తు సత్తముకు చింతవాసి. అయ్యా బైరాగి అట్లు కాదు నీవి పట్టున ఇంత ధనమును ఏ విధముగా ఆర్జించదవో ముందు చెప్పుమయ్యా. వైదిక వృత్తి సంపాదించునటివా ఇది గౌరాజ పోకడలోని రాజరికంపు శౌర్యమున దత్తముడానా. దశమాలి దశమాలి ఏవో దిక్కులేదు. పరుగు వత్తనము గనియుందునటివా అరచేత దృష్టి గవ్వైనలేదు. వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, లేక భూవసతి గోత్పాదమంత ఎందు ఏదేని వ్యాపారమంత తగిన ఇంత పుణ్యము పుట్టిన ఇంత ధనము గంటు గట్టునై స్వల్ప కాలమునను గడచు గడచు ఈనాది జానమా చడుపుట్టినవు.
ఈ రుణము నేటితో తీరిపోవచ్చు.
ఇది ఏమీను కాక హరిశ్చంద్ర, ఇది ఏమీను కాక బానిస వృత్తికే పాల్పడిన నిన్ను కొనవారు ఎవ్వరూ లేరు కదయ్యా. ఎందుకయ్యా నీకిన్ని కష్టములు? నా వెంట రమ్మ మహాత్మా, నా వెంట రమ్మయ్యా, నా వెంట రమ్మ.